ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
ఇప్పుడు గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏమో రిషికొండ ప్యాలెస్, ఇక్కడేమో తెలంగాణలో ప్రగతి భవను, ఢిల్లీలో శిషి మహల్ ప్యాలెస్. ఈ ప్యాలెస్ల వల్లనే జనాలకు నచ్చట్లేదంటారా?
ఈ ప్యాలెస్ కింగ్ ఎవరంటే మోడీ గారు పెద్ద ప్యాలెస్ అంటున్నారు కదా, దాన్ని బట్టి నేను చెప్పలేమండి. ఆయన ద్వారకా కన్వెన్షన్ అంటే 25,300 కొట్టించి ఆంధ్రప్రదేశ్ రాజధాని కోసం అప్పులు తెచ్చుకోండి అని మాట్లాడుతున్నారు ఆయన. అందుకని విగ్రహాల మీద అంత పెట్టి విగ్రహాలు మాత్రం చైనా ఆత్మనిర్భర భారత్ విగ్రహాల యొక్క మెయిన్ షిప్ అంతా చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకున్నారు. మన ఫౌండేషన్ స్టోన్ సర్దార్ వల్లభాయ్ పటేల్ సార్ మీ విగ్రహం మీరు చైనా నుంచి తెప్పించారండి. విగ్రహం అంటే పైన అంతా ఇదే అండి. నేను చెప్తూ స్వామి రామానుజ స్వామిని కూడా అక్కడి నుంచి తీసుకురావాల్సిన పరిస్థితి వచ్చింది. అందువలన నేను అలా అనుకోనండి. వీళ్ళు రాజకీయాల్లో ఏం జరిగిందంటే పైకి వెళ్ళిపోయి ఆమ్ ఆద్మీకి దూరం అయిపోయారు. నేను చెప్తా ఉన్నాను, వాళ్ళు వాడుకోవడానికి మతం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అడ్డంగా వాడుకోవడానికి మతం లేదు. కేజ్రీవాల్ గారు మతం వాడుకోవాలి, కులం వాడుకోవాలి. ఇంకోటి ఏదో చెప్పారు మీరు, kcr గారు మతాన్ని కులాన్ని వాడుకోలేదు. అందువలన వీళ్ళు పచ్చిగా వాడుకున్నారు, వాడుకుంటారు. వాళ్ళు లాంగ్ స్టాండింగ్ మాట్లాడుతున్నారు. గుజరాత్లో గుజరాత్ ప్రైడ్ అండి. అక్కడ గుజరాత్లో వ్యాపారస్తులుగా చేస్తారు చాలామందిని. ఈయన ఉంటే ఢిల్లీలో మనకు లాభం, ఈ ప్రభుత్వం ఉంటే ఢిల్లీలో మనకు లాభం, అడ్డంగా దోసిపడింది. ఇంకే పివి నరసింహరావు దోశారా, ఇంక దేవగౌడ గారా, చరణ్ సింగ్ గారు ఎవరు చేసుకోవాలా, అడ్డంగా దోసి దేశానంతా గుజరాత్లో పెడుతున్నారు. ఈయన మనకు ఉండాలనుకుని అక్కడ గుజరాత్లో కంటిన్యూ అవుతుంది. మిగతా చోట్ల గవర్నమెంట్ కంటిన్యూ అవ్వట్లా, గుజరాత్లోనే ఎందుకు కంటిన్యూ అవుతుందంటే మతవాదం, మత విద్వేషవాదం, అవకాశవాదం, మిగతా అన్నీ కలిపి వెళ్తున్నారు. We cannot compare with that అండి.
ఇప్పుడు ఒకవేళ ఢిల్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఆప్ కలిసి పోటీ చేస్తే బీజేపీ గెలిచి ఉండేదా? మరి ఎందుకు రాహుల్ గాంధీ తప్పు చేశాడు?
చాలా కష్టం అండి, ఎందుకంటే హర్యానాలో వాళ్ళు ఇవ్వలేదు. That doesn't mean అంటే ఏమవుతుందంటే ఇక్కడ వాళ్ళకి 43% ఓట్లు వచ్చాయండి, చిన్న తక్కువ విషయం కాదు. అందువలన నేను అనుకోవట్లేదు, ఎందుకంటే 2-3% కలిసినా 4-5% పోయే అవకాశం ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ గట్టిగా క్షమాపణ చెప్పినా ఇంకా సిక్కులు హృదయాల్లో పెట్టిన గాయాలు ఇంకా పోలేదండి. అందువలన లక్కీగా ఒక 6% దీనికి యాడ్ చేసేసి 3% వీళ్ళకి 49 వచ్చింది, 47 అంత ట్రాన్స్ఫర్మేషన్ అవుతుందని అనుకోను. కొన్ని చోట్ల మాత్రం టఫ్ కాంపిటీషన్ ఇచ్చే అవకాశం ఉంది. ముస్లిం మైనార్టీ ఓట్లు టీమ్ బి ఆఫ్ మోడీ గారు పై పైకి ఇద్దరు గట్టిగా మాట్లాడుకుంటారు, ఇక్కడ వెళ్తూ ఉంటారు. అసదుద్దీన్ ఓవైసీ గారు అంటారు, ఆయన వల్ల కూడా 0.51% doesn't make much difference. ఆయన వల్ల కూడా ఏదో 2 సీట్లు అంత దుర్మార్గం చేశాడని చెప్పి పార్టీ ఆప్ బహిష్కరించింది. ఏది మన కోవిడ్ సమయంలో దాడులు చేసి ఆతిఫ్ అహ్మద్ పేరు ఉందండి అతను, ఒక తీవ్ర ఏదో ఆయన వీళ్ళు తీసుకుని ప్రయోగించాడు మళ్ళీ ఆప్ మీద. ముస్లిం మైనార్టీ ఓటర్లు కాంగ్రెస్కి చాలామంది వచ్చారండి, అదొక కారణం ఉంటుంది. కానీ ఆయన మీద అత్యంత ఒక దేశభక్తి కలిగిన వాళ్ళు అందరూ కూడా అత్యంత నీచంగా లక్షల కొద్ది వాట్సాప్లో ప్రచారం చేశారు. అన్నీ కలిపి సరే let us wait and see.
Delhi ముఖ్యమంత్రిగా ఎవరుంటే బాగుంటుంది? ఎవరి పేరు?
అంటే ఇద్దరు యాక్చువల్గా కేజ్రీవాల్ గారిని మీద పోటీ చేసింది ఎవరో తెలుసు కదా, దీక్షిత్ గారు. ఆయన
పర్వేష్.
దీక్షిత్ గారు ఉమాశంకర్ దీక్షిత్ గారి మనవడు షీలా దీక్షిత్ గారు కొడుకు. ఉమాశంకర్ దీక్షిత్ అంటే కాంగ్రెస్ పార్టీ స్టార్ వాటర్. వారి కోడలు సర్దారిని షీలా దీక్షిత్ గారు నో మోర్ 10 ఏళ్ళు ముఖ్యమంత్రి చేశారు. వాళ్ళ అబ్బాయి ఓ సైడ్ ఏమో సాహిబ్ సింగ్ వర్మ గారిని ముఖ్యమంత్రి చేశారు. వాళ్ళ కుమారుడు పర్వేష్ సింగ్ వర్మ అంటారు ఆయన. బహుశా ఆయన because of Kejriwal గారి మీద కూడా పోటీ చేసి దగ్గరగా న్యూఢిల్లీ పూర్వం మళ్ళీ ఆ కాన్స్టిట్యున్సీ మళ్ళీ న్యూఢిల్లీ దాన్ని ఏదనుకున్నా మళ్ళీ ఇది చేశారండి. బట్ ఆయనతో పాటు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. బట్ పూర్వాంచల్ వాసులు కూడా అడుగుతున్నారని గట్టిగా లెక్క. But anyway let us wait.
Okay, అంటే బీఆర్ఎస్తో ఆప్ పార్టీ స్నేహపూర్వక వాతావరణం ఉంది కాబట్టి లిక్కర్ స్కామ్ బాగా ఎఫెక్ట్ పడిందని చర్చ నడుస్తుంది, నిజమేనా? లిక్కర్ స్కాము.
డెఫినెట్గా ఎఫెక్ట్ పడింది. దాంట్లో వీళ్ళతో ఉందని దాంట్లో ఉండగా డెఫినెట్గా ఎఫెక్ట్ పడింది. వీళ్ళందరూ అనవసరంగా సరే కవిత గారిని ట్రోల్ చేస్తూ ఉన్నారు, ఒక 2 రాష్ట్రాలు వీటి వల్ల పోయినాయని. I don't think so. వ్యక్తిగతంగా ట్రోల్ చేయడం సరికాదు, కానీ డెఫినెట్గా ఇంపాక్ట్ అయితే ఉందండి.
ఓకే, దేశ రాజకీయాలపై ఎటువంటి ఫలితాలు ఉంటాయి? ఈ ప్రభావం ఉంటుంది?
డెఫినెట్గా మీకు చెప్తాను, దేశ రాజకీయాల్లో మిగతా ముఖ్యమంత్రులు అందరూ అటెన్షన్లో ఉంటారు. ముఖ్యమంత్రి లోపల వేసేసి బయటికి ఈ జైల్లోకి వెళ్ళిన వాళ్ళందరూ సెంటిమెంట్ పనిచేయదు అని జగన్మోహన్ గారు జైల్లోకి వెళ్ళి వచ్చారు, అమిత్ షా గారు జైల్లోకి వెళ్ళి వచ్చారు, చంద్రబాబు నాయుడు జైల్లోకి వెళ్ళి వచ్చారు. వీళ్ళందరూ తర్వాత సక్సెస్ అయ్యారనేది ఇప్పుడు రివర్స్లో కనపడింది. బట్ ఎనీవే మిగతా పక్షాలన్నా జ్ఞానం తెచ్చుకుని ప్రజాస్వామ్యాన్ని నిలబెడతాయా లేదా తిరిగి హిట్లర్ గారి ఈ జమిలీ ఎన్నికలను పెట్టి హిట్లర్ సామ్రాజ్యానికి 3 రెట్లు ఎక్కువగా బలైపోతారనేది ప్రజలు ఆలోచించుకోవాలి.
నిన్న
నేను బీజేపీకి వ్యతిరేకం కాదని పదే పదే చెప్తున్నా.
అదే
నేను పదే చాలాసార్లు చెప్పాను మీకు, నేను పదే పదే చెప్పాను ఏంటంటే వాజ్పేయి గారు, గవర్నీలు అద్వానీ గారు, మురళీ మనోహర్ జోషి గారు, వీళ్ళందరూ గొప్ప జ్ఞాన కృష్ణమూర్తి గారు, విజయరాజ్ సింధే గారు, సికందర్ భక్త్ గారు, ఎంత గొప్ప మహానుభావులు ఉన్నారు. అది బీజేపీ. ఇది ఆదాని గారి పార్టీ. ఆదాని గారి పార్టీ యొక్క ఆదాని గారు మొత్తం క్లచెస్ పెరిగిపోతాయి. ఇప్పుడు ఢిల్లీలో కూడా ఎలక్ట్రిసిటీ విషయంలో వీళ్ళు ఏదైతే నేల మీద దించారో అంబానీలని మిగతా బ్యాచ్ని ఆదాని, ఇప్పుడు మళ్ళీ ఆదాని గారు విసులు మొత్తం దేశం అంతా పెరిగిపోతుంది.
ఓకే, నెక్స్ట్ భవిష్యత్ ఏంటి? కేజ్రీవాల్ భవిష్యత్ ఏంటండి?
కేజ్రీవాల్ గారు ఇప్పటికీ కూడా పంజాబ్లో 117 సీట్లు కనుక్కుంటారు, 192 సీట్లు ఎక్కున్నారు. 117 టోటల్లో 92 సీట్స్ దగ్గర, అంతకుముందు కూడా 28 సీట్లు వచ్చాయి. ఈ నేపథ్యంలో డెఫినెట్గా వాళ్ళు ఎవరు లాస్ అయ్యారు అక్కడ పంజాబ్లో? బీజేపీని దెబ్బకొట్టారు కేజ్రీవాల్ గారు. బీజేపీకి ఏముంది అక్కడ? ఒకటి ఏముందండి, ఒక 2 సీట్లు వచ్చినాయి. కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ని టేక్ ఓవర్ చేశారు.
చూశారు కదా సిద్ధు గారు, కాంగ్రెస్ పార్టీని ఆమ్ ఆద్మీ పార్టీ టేక్ ఓవర్ చేసింది. వీళ్ళు గోవాలో పోటీ చేయడం వల్ల కాంగ్రెస్ పార్టీ దెబ్బతింది, గుజరాత్లో పోటీ చేసిన వల్ల కాంగ్రెస్ పార్టీ దెబ్బతింది. వాళ్ళు కూడా చూస్తున్నారు. అందువల్ల బట్ కేజ్రీవాల్ గారు మళ్ళీ రివైవ్ అవ్వడాలంటే ఢిల్లీలో ఆయన నిలబడితే రివైవ్ అయ్యే అవకాశం ఉంది. దేశవ్యాప్తంగా కూడా ఖాళీ సమయం దొరుకుతుంది ఆయనకి, ఇంతకుముందు ప్రచారం చేయలేదు. కానీ టెయింటెడ్ లీడర్ని ముద్రేశారు కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బీజేపీలో అద్భుతంగా వెనమాల వేయించారు లేదనేది జనానికి తెలుసు. వాళ్ళ స్టేజ్ మీద షో డ్రామా ఆడించి ఎలా చేయించారు అనేది ఈయన ఒప్పుకోకపోతే ఈయన కూడా మనకెందుకు వచ్చింది కూడా బాబు, ఏ హేమంత్ సోరెన్ కేజ్రీవాల్గా పడేసారు, ఏదో బండి నడిపిస్తాం, రాష్ట్రం బాగుపడాలని ఈయన కూడా అనుకోవచ్చు. కానీ వాళ్ళు దుర్మార్గం చేస్తున్నారు. ఇది మిగతా వాళ్ళందరూ ఒక సందేశం పంపించినట్టు అవుతుంది. అదే సమయంలో తెలుసుకుని బాగుపడితే ఒక్కళ్ళుగా ఉండి పోరాడితే మంచి జరుగుతుంది.
ఇప్పుడు మణిపూర్ సీఎం సడన్గా రాజీనామా చేసినాడు, గవర్నర్కి లేఖ కూడా సమర్పించినారు. ఎందుకు ఆయన రాజీనామా చేశారంటే ఏం చెప్తారు?
అంతకుముందు 2 రోజుల క్రితమే అక్కడ ఆయన లోపల ఏం మాట్లాడారో మనం చూసాం.
అవును.
వెరీ క్లియర్గా ఉంది. అంటే బాధ్యత అదే రోజు చేస్తే కనుక అక్కడ కుకీలు మైతీలు విషయంలో వీళ్ళ మిగతా వాళ్ళకి అనుకూలంగా ఉన్న వర్గాన్ని డిస్ప్లెజర్ పెట్టినట్టు అనుకునే ఉద్దేశంతో డిలే చేసినట్టున్నారు. ఇంతకు ముందే చేయాల్సింది అది. బట్ ఆయన డిస్ప్లెజర్గా ఉన్నారు. బట్ ఇష్యూ అక్కడ మణిపూర్లో వీళ్ళు రాజకీయంగా చూస్తున్నారు. కనీసం అంతమంది చనిపోయి అంత ఘోరంగా ఆదివాసీలను అంత ఘోరంగా చేస్తూ ఉంటే గౌరవ ప్రధానమంత్రి ఒక్క మాట మాట్లాడలేదండి వాళ్ళ. ఈయన ఏకపక్షంగానే ఉన్నారు. దేశ రక్షణ విషయంలో మనం కాంప్రమైజ్ అవ్వాల్సిన పని లేదని క్వశ్చన్ లేదు. దాంట్లో మన దేశ సార్వభౌమత్వాన్ని గౌరవించని ఎవరిని కూడా మిగతా బ్యాచ్ని వాళ్ళని అది వేరు సంగతి. కానీ ఇక్కడ ఏదైతే ఉందో జాతుల మధ్య సమతుల్యత సాధించాల్సిన అవసరం ఉంది. అది మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు భావించాలి. I hope BJP వాళ్ళు కాదనేది ఎవరండి, ఎంతండి స్టేటు, ఎంతండి పాపులేషను, మన జిల్లా అంత పాపులేషన్ లేదు. అందువలన వాళ్ళు బీజేపీ వాళ్ళు క్లచెస్లోనే ఉంటారు.
ఓకే. ఇప్పుడు